నేటి యువతకి నా ద్వారాగా చెప్పదలుచుకున్నది, కులాల్ని మతాల్ని పక్కన పెట్టి ఉన్నత విద్యలను అభ్యసిస్తూ step by step ప్రతి ఒక్కరు కూడా ముందుకు అడుగులు వేసేలా మన ప్రయాణాన్ని కొనసాగించాలి. ఎవరైతే వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకోవడానికి మత విధ్వంసాలను రెచ్చగొడుతూ కులాల మధ్య చిచ్చు పెడుతున్నారో వాళ్ళందరినీ తెలివిగా గమనించి మీ యొక్క చాకచక్యమైన తెలివితేటలతో మెచ్యూరిటీగా వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా కట్ చేసుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. లేదంటే ఇప్పుడు మనం 75 సంవత్సరాల తర్వాత ఏ విధంగా అయితే ఉగ్రవాదులు, పాకిస్తానీలు అని చెప్పుకొని ఇది హైలైట్ చేసుకుంటున్నామో, ఇంకొక 30 సంవత్సరాల తర్వాత చంపటాలు, దాడులు అని మనం చెప్పుకోవడాలు, చదువుకోవడాలే ఉంటుంది తప్ప భారతదేశం మాత్రం అభివృద్ధి చెందదు. సో ఏ కులం వారైనా, ఏ మతం వారైనా సరే, హిందూ, ముస్లిం, క్రిస్టియన్కి అందరికీ నేను చెప్పేది ఒకటే, ఏ కులం మనకి అన్నం పెట్టదు, ఏ మతం మనకి అభివృద్ధికి దారి చూపించదు. మనం సన్మార్గంలో జీవించడానికి దైవభక్తి అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరమే. మన మతాలను మనం పూజించుకుందాం, ఇతర మతస్థులను కూడా భారతదేశంలో ఉంటున్న భారతీయులుగా గౌరవిద్దాం, వీలైతే పూజిద్దాం. అంతేగాని ఏ మతము మన మతమే గొప్పది, మన మతమే ఉండాలి, వేరే మతం ఉండకూడదు అనుకోవటం నేరం. దానికి శిక్షార్హులు కూడా అవుతారు. బంగారం లాంటి భవిష్యత్తున్న మీరందరూ కూడా కుల మతాలకి అతీతంగా జీవించాలని కోరుకుంటూ మతోన్మాదాన్ని అణిచివేస్తూ ఎప్పటికప్పుడు ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. జై హింద్, జై భారత్.